చూపించాలి నేను వాడే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఆగాకరకాయలు అంటారు ఆంధ్రాలో, తెలంగాణలో మాత్రం బోడగాకరకాయలు అంటారు. వీటిని శుభ్రంగా వాటర్లో కడుక్కొని ఇలా ముక్కలు కోసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ ఎలాగో మీకు చూపిస్తాను చూడండి. మా మరదలు కోస్తుంది చూడండి ఆగాకరకాయలు. మా మా చెల్లి ఎల్లుల్లిపాయలు ఒలుస్తుంది, వెల్లుల్లిపాయలు. దీన్ని కొన్ని దిక్కుల తెల్లగడ్డలు కూడా అంటారు, మేమైతే వెల్లిపాయలు అంటాము. ఒలుస్తుంది మా వదిన సాంబారుకు అన్నీ కోస్తుంది, బెండకాయలు, క్యారెట్, ఆనియన్స్ అన్నీ. ఇగో తనే మా వదిన, మా చెల్లి. మీకు ఈ ఆకాకరకాయ ఎలా వండాలో చూపిస్తున్నాను. నలుగురు ఉంటే చేసే సందడే వేరు కదండి. లోకల్ బోడ కాకరకాయలు ఇవి చెట్ల పొదల్లో వాటిలో ఎక్కువ ఉంటాయి. ఇవి ఆడ మగ ఉన్న చెట్లకు మాత్రమే ఇవి కాస్తుంటాయి. అవి రెండు ఉంటేనే ఇవి కాస్తుంటాయి. వీటి కర్రీ ఎలా వండాలో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ సైజు ఉల్లిపాయలు ఒక రెండు, పచ్చిమిర్చి ఒక ఎనిమిది మిర్చి తీసుకుంటున్నాను నేను.
ఇంకోటి రాని.
కొన్ని వెల్లుల్లి ఒలిచి పెట్టుకోవాలి.
కొంచెం జీలకర్ర, కరివేపాకు లేదు, కరివేపాకు ఏది?
ప్యాన్ పెట్టి ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లి,
కొంచెం వెల్లుల్లిపాయలు.
ఆనియన్స్, జీలకర్ర వేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసి వేగిన తర్వాత వేసుకోవాలి.
పర్వాలేదు, అవి ఇవ్వలేదు, అన్నీ తినలేదు.
ఉల్లిపాయలు ఎందుకు వేస్తావు ముందు?
ఏమనలేదు, అవి తినలే అమ్మాలు. అవి నవ్వలేరు,
ఇదిగో పిన్ని.
అవి నవ్వలేరు, వీళ్ళు నవ్వలేరు.
రెండు గిన్నెలు స్మెల్ బాగుంటుంది.
పొడితే చేసినా పర్వాలేదు. లేదు లేదు, ఎంగిలి వేసి అన్నారు.
ఏదనుకున్నావు? ఇందులో మరి
ఏమా ఇది బాబాయ్ చేత అన్నం తెస్తుంది ఇస్తున్నారు.
కూర అవ్వాలి కదా,
ఏమంటుందమ్మా?
కూర అవ్వాలి కదా.
పెట్టు అసలు ఒక అన్నం.
చూస్తుంది బాక్స్. గౌరమ్మ వస్తుంది మరి.
నువ్వు పట్టుకెళ్ళి ఇచ్చేసినా కొంచెం ఇద్దరికి అన్నం సాంబారు కొంచెం ఏ కూర వేసుకున్నా
కాదు, గౌరమ్మ రాదా?
రాదు.
అక్కడ తినిందా?
ఏది ఉప్పు వేసిరా?
ఉప్పు సరిపోయింది.
పెడితే వేగిన తర్వాత కొద్దిగా వెయ్యి.
సాంబార్ కింద నీటిగా.
వేసావా?
ఇలా అన్నీ వేసి దూరగా వేగిన తర్వాత పసుపు వేసి మనకి ఈ కట్ చేసిన ముక్కలు వేయాలి.
అలాగే అడుగులు కూడా ఉంటారు.
ముందుగా జీలకర్ర, ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసాం కదండి, కరివేపాకు. అలా వేగిన తర్వాత
ప్రియాంక, అన్నం చూడు.
వేగిపోతాయి అన్నీ, వేగిపోతాయి అన్నీ, వేగిపోతాయి బాగా ఏగనివ్వాలి. అన్నీ కలిపి వేగిపోతాయి,
ఆగాకరకాయ ఫ్రై. ఆంధ్రాలో ఆగాకరకాయ అంటారు, తెలంగాణలో బోడగాకరకాయలు అంటారు. ఆ ఫ్రై ఇగో మా అక్కయ్య తను చేస్తుంది చూడండి.
అలా మగ్గనిస్తాయి,
ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి.
అలా మగ్గుతుంది మెత్తగా.
ఐదు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి ఒకసారి మరోసారి కలపాలి. కొంచెం ఉడుకు పట్టింది. సాల్ట్ వేస్తావా?
వేస్తే
సాల్ట్ ఆల్రెడీ వేశారు.
చాలా చూసేసుకోవాలి. లాస్ట్లో వేద్దాం.
ఇలా మొత్తం కలిపిన తర్వాత మరో ఇంకా కొంచెం మగ్గాలి కర్రీ. సిమ్ములో పెట్టి, మంట సిమ్ములో పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు అలా సిమ్ములో ఉడికిస్తే చాలా టేస్ట్గా అవుతుంటుంది కర్రీ.
ఇంకా మగ్గుతుంది,
పది నిమిషాలు అయింది. దాని తర్వాత మంచి వాసనతో వస్తుంది కర్రీ, బాగా మగ్గింది.
వాసన వస్తుంది.
ఈ టైంలో కారం వేయాలి.
చిన్న చిన్న
ప్లేట్లో వేసుకొని చూసాము ఇలాగా. ఇంకొంచెం మగ్గాలి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం వేయాలి.
ఆల్రెడీ మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇది అర కేజీ కాబట్టి మేము ఒక టూ స్పూన్స్ వేస్తున్నాం.
జ్యోతమ్మ
నువ్వులు కలిపి
ఈ వేపుల్లోకి కొన్ని నువ్వులు కూడా కావాలి. ఆ నువ్వులను కొంచెం వేయించి పొడి పట్టుకోవాలి.
వదిలే పాడేస్తామా?
చింతపండు దేవతమ్మ పోపు
చిన్న కూర్చుంటే
దేవతమ్మ పోపు ఏదో పర్లేదు.
నువ్వులు నువ్వుల్లో కొద్ది నువ్వులేసి రెండు పచ్చిమిరపకాయలు వేసాను.
నువ్వుల్లో రెండు పచ్చిమిర్చి కూడా వేసి గ్రైండ్ చేసి
కారం ఉంటుంది.
ఆ నువ్వుల పొడి కూడా కొంచెం కారం కారంగా ఉండడానికని ఇందులో వేసి మిక్సీ బట్టి ఆ పేస్ట్ ఆ పొడిని ఇందులో వేయడం జరిగింది. వేసి ఇలా కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవాలి.
వదిన చూడు వదిన
లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి.
ఓపుడైతే ఇంకా మంచి నిల్వ ఆలోచన.
వద్దు వద్దు వదిన, నేను వేస్తాను నేను, ఎందుకంటే ఆయన పారేస్తున్నాను. ఓ జీలకర్ర వేస్తున్నాను. తినడం లేదు.
ఆగాకరకాయ ఫ్రై చూడండి ఎంతో టేస్ట్గా ఎంత బాగా వచ్చిందో, స్మెల్కే అంత ఆకలి అవుతుంది.
చిన్న కూర.
బోడకాకరకాయ ఫ్రై రెడీ. చూడండి బోడకాకరకాయ ఫ్రై ఇలా అన్నంలో కలుపుకొని
మొత్తం కట్టకలేదా?
చాలా టేస్ట్ ఉంది కర్రీ మాత్రం. అన్నం తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.